ఏపీ క్యాబినెట్లో మరొక ఎమ్మెల్యేకి అవకాశం దక్కబోతుందా? మరొక ఎమ్మెల్యే మంత్రి కాబోతున్నారా? అది ఎవరికి అవకాశం దక్కుతుంది? టీడీపీకా, Janasena కా, భారతీయ జనతా పార్టీకా? అయితే కొన్ని సమీకరణాల నేపథ్యంలో, రాజకీయ సమీకరణాల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్న విష్ణుకుమార్ రాజు పేరైతే వినిపిస్తోంది. గతంలో ఆయన ప్రస్తుతం బీజేపీ శాసనసభ్య పక్ష నాయకుడిగా ఉన్నారు. ఆయన మంచి వాగ్దాటి ఉన్న వ్యక్తి, ప్రత్యర్థులను గట్టిగా విమర్శించగలరు. రాజకీయ అనుభవంతో పాటు చాలా విషయాల మీద మంచి అవగాహన ఉంది. పైగా బలమైన క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. గోదావరి జిల్లాలకు చెందిన ఈ నాయకుడు విశాఖలో స్థిరపడ్డాడు. విశాఖ జిల్లా వరకు చూస్తే 2024లో ఏర్పడిన కూటమి మంత్రివర్గంలో అప్పట్లో చోటు దక్కలేదు. ఇక క్షత్రియ సామాజిక వర్గానికి కూడా క్యాబినెట్లో సీటు దక్కలేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే రాజుగారి ఆశలు ఆకాంక్షలు సరైనవే అంటున్నారు. బీజేపీ విషయానికి వస్తే జాతీయ స్థాయిలో పెద్ద పార్టీ, ఏపీలో కూటమిలో జూనియర్ పార్టీగా ఉన్న బీజేపీ అండతోనే ఎలక్షనీరింగ్ అంతా సవ్యంగా జరిగింది అనేది కూటమిలో వినిపించే మాట. 2014లో చూస్తే బీజేపీ నుంచి 4 ఎమ్మెల్యేలు మాత్రమే గెలిస్తే అందులో ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు. ఇప్పుడు ఏకంగా 8 మంది గెలిచారు. అయితే ఇందులో ఒక్కరికే ఛాన్స్ అయితే దక్కింది. ఈ నేపథ్యంలోనే మరొకరికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది అనేది, ఎందుకంటే Janasena కి ఏకంగా ముగ్గురికి వచ్చింది. ఇప్పుడు అందుకే నాలుగోది ఇవ్వబోతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. అలాంటిది బీజేపీకి 2 మంత్రి పదవులైనా ఇవ్వలేరా అనే చర్చ. ఈ ఈక్వేషన్స్ దృష్టిలో ఉంచుకొని రాజుగారి మంత్రి పదవి కోరుతున్నారట. ఇక ప్రతి విషయం మీద ముక్కుసూటిగా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడే ఈయన రాజుగారు ఒక రకంగా ఆయన మొన్న గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన చెప్పినట్టు 1 లక్ష 2 లక్షల ఉద్యోగాలు అయితే రావు గూగుల్ డేటా సెంటర్కి అంటూ ఆయన ఓపెన్గా మాట్లాడేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇలాంటి వాగ్దాటి ఉన్న వ్యక్తి ఖచ్చితంగా క్యాబినెట్లోకి అవసరం అని భావిస్తారా? బీజేపీకి ఇంకొక మంత్రి పదవి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే నిజంగా అది విష్ణుకుమార్ రాజు గారికి దక్కుతుందా అనేది ఒక పెద్ద చర్చ. ఏది ఏమైనా మరొక మంత్రి పదవి ఖచ్చితంగా బీజేపీ ఖాతాలో వెళ్తుంది అనేది కూడా విశ్లేషకుల అభిప్రాయం.